ఇక రాకేష్ రెడ్డి ఆరోపణలపై teenmar mallanna స్పందించారు. గతంలో మాదిరిగా గోల్మాల్ చేసి గెలవాలని బీఆర్ఎస్ భావిస్తుందని విమర్శించారు. ఓటమి భయంతో బీఆర్ఎస్ నాయకులు అధికారులపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ తీరు చూస్తుంటే ఓటమిని అంగీకరించినట్లుగా కనిపిస్తుందన్నారు. ప్రజాస్వామ్యంలో యుద్ధం చేయలేకనే కేటీఆర్ డైరెక్షన్లో రగడకు దిగారని ఆరోపించారు mallanna.
ఎన్నికల ఫలితం అధికార పక్షంలో ఉన్న మాకంటే ముందు తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టెక్కే పరిస్థితి లేదని, కౌంటింగ్ హాల్ నుంచి ఉత్త చేతులతో పోవడం ఎందుకని అధికారుల మీద మన్ను పోసిపోయే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కేటీ రామారావు గారు వందల కోట్ల రూపాయలు పెట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అక్రమంగా గెలుపొందాలని చేసినటువంటి ప్రయత్నం, గతంలో మాదిరిగా బోగస్ ఓట్లను నమోదు చేయించి తద్వారానైనా లబ్ధి పొందాలనేటువంటి ఒక కుతంత్రం, అధికార పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాపైన అనేక బురదలు జల్లి గెలవాలనుకున్నటువంటి అన్ని ప్రయత్నాలు బెడిసి కొట్టి ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టు కోల్పోయి ఓ రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్ చూస్తా ఉంటే ఓటమిని ఒప్పుకుంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ.